శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, శుక్లపక్షం, బుధవారం, నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, పాడ్యమి ఉదయం తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు. ఉత్తరా నక్షత్రం పూర్తిగా ఉన్నది. వర్జం ఉదయం పదకొండు గంటల పదిహేడు నిమిషాల నుండి పన్నెండు గంటల ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు, మళ్ళీ రాత్రి పది గంటల నుండి పదకొండు గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: ఇంద్రాణి స్తోత్రం చదవండి, గణపతి స్తోత్రము, కనకధార స్తోత్రాన్ని చదవండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి, త్రిశూల్ పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. swathiherbals శ్రీశైలం వారి లక్ష్మీ తామర ఒత్తులు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ ఒత్తులతో దీపారాధన చెయ్యండి. అదృష్ట ప్రాప్తి, ధనాకర్షణ ఏర్పడుతుంది. మేషరాశి. వ్యాపార పరంగా లాభాలు చేతికి అంది వస్తాయి. కార్యాలయంలో మీ స్థానాన్ని పదిలపరుచుకోవడానికి చేసే చర్యలు అనుకూలిస్తాయి. వృత్తిపరంగా అభివృద్ధి కనబడుతుంది. వృషభ రాశి. మీ శక్తికి మించి మీ మిత్రులతో ఒకరికి సహాయాన్ని అందిస్తారు. కుటుంబంలో స్పర్ధలు తీరి ప్రశాంతతను పొందుతారు. మీరు చెల్లించవలసిన చెల్లింపులకు ఒత్తిడి అధికంగా ఉంటుంది. మిథున రాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంటుంది. వ్యాపార పరంగా చెప్పుకోదగిన లాభాలు కానీ నష్టాలు కానీ ఉండవు. మానసిక ప్రశాంతతకు ఆధ్యాత్మికతే మేలైన మార్గమని భావిస్తారు. కర్కాటక రాశి. జీవిత భాగస్వామితో కలిసి కుటుంబ పరిస్థితులపైన దీర్ఘాలోచనలు చేస్తారు. ఆర్థిక పరంగా సర్దుబాటులు చేయడం శక్తికి మించిన పనిగానే మారుతుంది. కార్యాలయంలో పనిభారం పెరుగుతుంది. సింహరాశి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ఇంటా బయట ప్రోత్సాహం లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు. ప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. కన్యారాశి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ఉన్నత స్థానంలోని వారు మీ పట్ల అన్యాయంగా ప్రవర్తిస్తున్నారని భావిస్తారు. ముఖ్యమైన విషయాలలో అపశృతులు చోటు చేసుకుంటాయి.
తులారాశి. కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. కార్యాలయంలో బాధ్యతలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. వృశ్చిక రాశి. ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. కుటుంబ సమస్యలు తీరి లబ్ధి పొందుతారు. వివాదాలకు దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. ధనస్సు రాశి. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. భూ వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. దూర ప్రాంత ప్రయాణాలు లాభిస్తాయి. చర్చాగోష్ఠుల్లో చురుగ్గా పాల్గొంటారు. మకర రాశి. బంధువుల నుండి శుభవార్తలు వింటారు. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కుంభరాశి. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు తొలగుతాయి. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీనరాశి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం పొందుతారు.